హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మేము మంచిగా ఉన్నాము. ఈరోజు మనం ఇప్పుడు వెళ్తున్నాం వెళ్తున్నాం కదా, ఆల్రెడీ వెళ్ళి ఇంటికి వెళ్తున్నాం. వెళ్ళేటప్పుడు ఇవ్వాలి అసలు అయితే ఇంట్రో, కానీ అక్కడ ఎట్లుంటుందో ఏందో అని ఇయ్యలే, తీస్తానో తీయనో అని. అమ్మమ్మ ముచ్చట ఏంటంటే మా గిరీష్ ఉన్నాడు కదా గాయ్స్, ముచ్చట ఏంటంటే గిరీష్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు మల్లాపురం గంగాధర దగ్గర. వాళ్ళ అదే ఒక పెద్ద స్టోరీ అన్నట్టు. వాళ్ళ తాతలు వాళ్ళ తాతలు తాతల నుంచి ఇట్లా వస్తున్న మల్లన్న దేవుణ్ణి ఒక తాత వాళ్ళ ఇంట్లో ఉండే, దాన్ని వాళ్ళు షేర్ చేసుకోవడానికంటే వాళ్ళ ఇంట్లో పూజ అంటే మల్లన్న పట్నాలు వేసుకున్నప్పుడు వీళ్ళు పెట్టుకుంటూ పోతున్నారు, ఇల్లు అదే సైజు ఉంది కాబట్టి కష్టమవుతుందని స్పెషల్గా వాళ్ళ ప్లేస్లోనే వాళ్ళే అందరూ కలిసి డబ్బులు వేసుకొని ఒక గుడి కట్టి ఆ గుడి లోపల మల్లన్న పట్నాలు వేసుకుంటున్నారు. సండే రోజు సాయంత్రం స్టార్ట్ అయింది. ఈ రోజు ఏం డే? వెనస్డే. వెనస్డే ఈ రోజు నాగవెల్లి పట్నంతోని రాత్రి పదకొండు గంటల వరకు అయిపోతుందంట. ఇప్పుడు టైం ఫోర్ అవుతుంది. సో ముచ్చట ఏంటంటే మనల్ని లం మనల్ని లంచ్కి ఈ రోజు పిలిచిండ్రు. మండే రోజు పెళ్ళైంది, తర్వాత ట్యూస్డే ఏమైందో తెలియదు. ఈ రోజు వెనస్డే, ఈ రోజు నాగవెల్లి అవుతుంది అక్కడ. దాని తర్వాత అక్కడ వాళ్ళు ఒగ్గు కథలు ఇట్లా వాళ్ళకి సంబంధించిన త్రీ ఫోర్ డేస్ నుంచి వాళ్ళ పట్నాలు మల్లన్న పట్నాలు జరుగుతూనే ఉన్నాయి. నాకు ఎక్కడ మంచిగా అనిపించింది అంటే వాళ్ళ దేవుడు ఇల్లు చిన్నగా అవుతుందని సపరేట్గా వాళ్ళకున్న ల్యాండ్లా కొంచెం ల్యాండ్ గుడి కోసం అని అలాట్ చేసుకొని వాళ్ళే అంటే ఒకరి షెడ్ అని, ఒకరు ఇంకేదో అని, ఇంకో ఏదో అని, ఇంకేదో అని అన్ని మంచి ఇట్లా పెట్టుకొని ఇట్లా ఫైవ్ ఇయర్స్కి ఒకసారి మంచిగా అందరు కలిసి అట్లా పట్నాలు వేసుకుంటారు. మంచిగా ఉంది కదా. అదే అయిపోయింది, ఇప్పుడు అయిపోయింది. మనం భోజనం కూడా చేసేసినాం, పోతున్నాం కరీంనగర్కి. ప్రస్తుతం టైం నాలుగు గంటలు అవుతుంది. ఇంకా ముచ్చట ఏంటంటే బాగా రోజులు అవుతుంది కదా మీరు ఆశీష్ని చూసి. ఇంకో ఆశ అశో ఏమైంది?
నువ్వు నన్ను చూపెట్టకు, నాకు మూడు లేదు.
చూస్తున్నారు కదా, రోడ్కి ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ వాళ్ళ పొలాలే. కానీ ఈ పర్టికులర్ ప్లేస్ని మాత్రం గుడి కోసం అని అలాట్ చేసుకొని గుడి కట్టిండ్రు. ఓన్లీ ఆ ఇంటి పేరు వాళ్ళు మాత్రమే చేసుకున్నారు. వాళ్ళైనా కూడా ఫుల్ మంది ఉన్నారు.
అంటాడు శంకరుడు మన బిడ్డకు పిలగాని కోసం పోతున్న గంగదేవి.
ఇప్పుడు కనబడేవన్నీ ఓడిబియ్యం తట్టలు అన్నట్టు. అంటే ఆ తట్టలలో ఓడిబియ్యము బట్టలు పెట్టి పెట్టిండ్రు. అంటే ఎంత ఎన్ని ఎంతమంది పోసుకుంటున్నారు చూడండి. ఆ ఇంటి పేరు వాళ్ళకి వాళ్ళ అమ్మగారి నుంచి వాళ్ళు పోస్తున్నారు. ఆ ఇంటి పేరు వాళ్ళు వాళ్ళ ఆడబిడ్డలకు కూడా అదే రోజు పోస్తారంట.
బోనాల సైజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో.
మా గిరీష్ వాళ్ళ అల్లుడినా మేనల్లుడు.
మీ స్కూల్కి పంపిస్తావు.
Hello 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 hello
ఇచ్చేసిండు ఇచ్చేసిండు.
హలో గిరాకలు దాచి పెట్టుకుంటారు, పట్టుకపోయారు ఎవరన్నా. కానీ.
గిరీష్ వాళ్ళ మరదలతో, చిన్న మరదలు.
చిన్న మరదలు.
హలో.
ఇప్పటి వరకు మీరు చూసిన వాళ్ళంతా ఒకింటి పేరు వాళ్ళు అన్నట్టు, అంటే అన్నదమ్ములు వాళ్ళందరూ కలిసి ఈ పట్నాలు వేసుకున్నారు. పట్నాల రోజు అంటే లాస్ట్ నాగవెల్లి పట్నం రోజు ఇట్లా హస్బెండ్ అండ్ వైఫ్స్ ఆ పట్నం చుట్టూ తిరగాలి అంట. దాని తర్వాత ఒగ్గు కథ స్టార్ట్ అయింది. ఇంకా ఉందాము అని అనుకున్నాం, నా ఫేవరెట్ థింగ్ అని ఆశీష్కి పని ఉండని వచ్చేసినాం కరీంనగర్కి బ్యాక్.
ఆ. అరే నీకు అరకది బరకది నీ దేవుడు ఇస్తాడు. అరే అది మీకు దేవుడు అయితే ఇది నాకు దేవుడు. ఎట్లా అంటావు? అవునా? ఇప్పుడు చాయ్ అంటే చాయ్ ఐదు నిమిషాలు, అటుకులు అంటే అటుకులు. అందుకని అది మీకు దేవుడు అయితే ఇది నాకు దేవుడు రా. అరే నీ నీ సుందరంగుడు కన్నా నా సుందరంగా ఎక్కువ. అబ్బా ఎర్రగా మేక తోకనుంది. ఓరు వారి ముండకొడుక ఎడముడుతున్నావురా? ఇక ఉన్నాడు కానీ ఏనడొక్క పల్లెని వరబట్టి పురబట్టి చూస్తారంటున్నాడు. అందుకే అంటారు నా తల్లులారా, ఏనడొక్క అబ్బాయి చూసిన పిల్లనన్న చేసుకోవాలి, ఏనడొక్క కులం చూసిన పిల్లనన్న చేసుకోవాలి. ఓడు వంజనైనా ఓడుకోనత్తి ఏనడొక్క ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టే దీని గుణం మనకేమో తెలవాలా అని భగవంతుడు ఏనడొక్క ఉగాది బిడ్డలు ఉక్కుపడి రాలుతున్నాయి, దౌని పిల్లలు దండి కొడుతున్నాయి. గంటడాని ఉతుకారు వయ్య అంటున్నాడు దేవరాజు వల్లయ్యా. బంజల్ల పిల్ల బంజగంగ మేడలమ్మ ఏమంటున్నది? ఏమి రా గొల్లవాడా, ఎక్కువ ఇంటి వాడుతున్న నేనున్న తక్కువ ఇంటి గొల్లవాడు నువ్వు పాడైనావు. అరే నాకన్నా ఎక్కువ రానా కొడుకు, అరే నీకు ఎవరున్నారు రానా కొడుకా, అరే ఇవాళ రోజున రానా కొడుకా.
అక్కడ ప్రోగ్రామ్ అయిపోయినాక ఒగ్గు కథ స్టార్ట్ అయ్యే కంటే ముందు మేము లంచ్ చేసేసినాము. ఒగ్గు కథ స్టార్ట్ అయినాక ఒక హాఫ్ అన్ అవర్ చూసేసినాము. దాని తర్వాత బ్యాక్ టు కరీంనగర్.